Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
మెడలో మిలమిలా మెరిసే ఆ పుత్తడి రోజు రోజుకు మరింత భారంగా మారుతోంది. సామాన్యులకు చుక్కలు చూపిస్తున్న బంగారం ధర లక్షే లక్ష్యంగా దూసుకుపోతోంది. రాకెట్ కన్నా వేగంతో పెరుగుతున్న గోల్డ్ రేట్స్ రికార్డు స్థాయికి చేరుతున్నాయి. భవిష్యత్తులో మరింత పైపైకి వెళ్లే అవకాశం కూడా ఉంది. దేశీయంగా పెళ్లిళ్ల సీజన్ కొనసాగుతున్న తరుణంలో ధరలు విపరీతంగా పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటికే డెబ్బై వేల వరకు వచ్చేసిన పుత్తడి మంగళవారం మరింత పెరిగి బంగారం ప్రియులకు షాక్ ఇచ్చింది. హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములకు ఇవాళ ఒక్కరోజే ఏకంగా తొమ్మిది వందల ముప్పై మేర పెరిగింది. దీంతో తులం రేటు అరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై వద్దకు చేరుకుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం రేటు ఇవాళ ఎనిమిది వందల యాభై రూపాయల మేర పెరిగింది. దీంతో పది గ్రాముల గోల్డ్ రేటు అరవై మూడు వేల ఏడు వందల యాభై పలుకుతోంది. మరోవైపు ఢిల్లీ మార్కెట్లో చూసుకుంటే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు తులానికి ఎనిమిది వందల యాభై మేర పెరిగి అరవై మూడు వేల ఏడు వందల యాభై వద్ద ట్రెండింగ్ అవుతోంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు పది గ్రాములకు తొమ్మిది వందల ముప్పై పెరిగి అరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై రూపాయల వరకు చేరుకుంది. నేడు బంగారానికి ధీటుగా వెండి కూడా పెరిగింది. హైదరాబాద్ మార్కెట్లో వెండి ధర కేజీ మీద ఆరు వందల మేర పెరగడంతో కిలో సిల్వర్ రేటు డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలకు చేరుకుంది. ఇక ఢిల్లీ మార్కెట్లో సైతం వెండి ధర భారీగానే పెరిగింది. కేజీ మీద ఆరు వందలు పెరిగి డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల వద్ద ఉంది. పై పైకి దూసుకుపోతున్న బంగారం, వెండి ధరలు ఇప్పట్లో దిగి రావని అంటున్నారు బులియన్ మార్కెట్ విశ్లేషకులు. పెట్టుబడి పరంగా అయితే గోల్డ్ కొనాలనుకునే వాళ్ళు కొనుగోలు చేయవచ్చు, కానీ పెళ్లిళ్ల కోసం బంగారం తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం కొన్ని రోజులు ఎదురు చూస్తే మంచిదని సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.